నిన్న మొన్న వైసీపీ అలియాస్ వైసీపీ చిల్లర పేటిఎం బ్యాచ్ వాళ్ళు చేసే అబద్ధాల ప్రచారాన్ని ప్రజలకు తెలియాలి తెలియజేయాలని ప్రెస్ మీట్ పెట్టాము మేము ఒక మహాన్ బావిడ ఆల్రెడీ ఆయన పేరు ఉంది కూడా అలగడ్లో బిల్డప్ బాబాయ్ అని అలియాస్ గంగుల కిషోర్ రెడ్డి గారు మాట్లాడే అవాస్తవాలు మీరు మాట్లాడే ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు కూడా ఏదైనా కానీ నిరూపించేటంటే మాట్లాడండి లేదంటే మా ఎమ్మెల్యే గారి గురించి కానీ మాట్లాడేటప్పుడు ఏదైనా చెప్పేటప్పుడు కానీ మీడియా ముందు వచ్చేసరికి పూనుకమ్ లెక్క ఊగిపోయి మాట్లాడడం కాదు ఏదైనా ఆధారాలతో నిరూపించి లేదా మా ఇంట్లో వాళ్ళు ఎవరు చెప్పారు డబ్బులు వసూలు చేస్తారని చెప్పారు కదా భూము వాళ్ళ ఇంట్లో వాళ్ళు బయటకి వెళ్ళి చెప్తున్నారు అన్నారు కదా వాళ్ళని ప్లేస్మెంట్ పెట్టి నిరూపించండి అంతే వాళ్ళు వసూలు చేస్తున్నారు వీళ్ళు వసూలు చేస్తున్నారు డబ్బులు వసూలు చేస్తాను చిల్లర మాటలు చిల్లర అవులే మాటలు మాట్లాడకుండా దయ సారి చెప్తున్నామండి అలానే మీ వల్ల మిమ్మల్ని నమ్ముకునే కార్యకర్తలను కూడా మీరు కాపాడని పరిస్థితుల్లో కూడా భూమా కుటుంబం మా అఖిలప్రియ గారు కాపాడినారు మిమ్మల్ని నమ్మి నాని గారి మీద పోస్టు పెట్టిన పక్కా ఇస్కాసు పోస్టు పెట్టిన అబ్బాయిని కొడితే ఆ అబ్బాయికి ఎటువంటి న్యాయం చేయలేనప్పుడు భూమా అఖిలప్రియ గారు న్యాయం చేసి అబ్బాయిని కాపాడారు మిమ్మల్ని నమ్ముకునే కార్యకర్తలకు మీరు న్యాయం చేయలేనప్పుడు మిమ్మల్ని నమ్మి మిమ్మల్ని వచ్చిన కార్యకర్తలను మీరు పట్టించుకోకుండా వైసీపీలోకి వెళ్ళిపోయినప్పుడు మిమ్మల్ని నమ్మి వచ్చిన కార్యకర్తలు భూమ అఖిప్రియ గారిని ఆశించేటికీ భూమా అఖలపయ్య గారు ఆ కార్యకర్తలుగా అందుదండలుగా ఉండి వాళ్ళని కాపాడారు మిమ్మల్ని నమ్ముకుని వచ్చే మీరు కాపాడలేనప్పుడు ఎమ్మెల్యే కానీ విమర్శించే స్థాయి మీకు లేదు అలానే మీ మీరు మీ పార్టీలో ఏ కేడర్లు ఉండాలో ఎవరికి తెలియదు మీరు మల్ల స్థాయి లీడరా లేకపోతే జిల్లా స్థాయి లీడర్లా లేదా నియోజక స్థాయి లీడర్లా ఏదానికి తెలియదు మీరు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే స్థాయి మీకు లేదు అలాగే మొక్కరి చెప్తున్న ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే నాని గారు కూడా నిన్న ప్రెస్ మీట్ మాట్లాడారు అభివృద్ధి మేము చేసాము అని చెందామని చెప్పారు అభివృద్ధి చేసింటే మీకు పదకొండు సీట్లు వచ్చేవే పదకొండు సీట్లు వచ్చేవే కదా మీరు అభివృద్ధి చేసింటే మీ నాయకుడు సీఎం అయ్యేవాడు మీరు ఎమ్మెల్యే అయ్యేవాడు కానీ నూట డెబ్బై నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకు వచ్చారంటే మీ అభివృద్ధి ఎలా ఉందో పేపర్లలో ఉందో ప్రెస్ మీట్లలో ఉందో మీకు అలగడ్ నియోజకవర్గంలో అభివృద్ధి పథకం అభివృద్ధి పథకం వైపు నడిపించడానికి మా ఎమ్మెల్యే గారు అన్ని విధాలా సంసిద్ధంగా ఉండారు అలానే మా ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలగడ్ అభివృద్ధికి సహాయ సహకాలు పూర్తిగా అందజేస్తున్నారు మేము మగ విషయానికి తెలియస్తున్నాం అమ్మఒడి డబ్బులు మూడు నెలలు ఎత్తు రాలేదన్నారు గ్యాస్ సిలిండర్ ఇవ్వలేదన్నారు అయ్యా మీరు మీరు గెలిచిన తర్వాత మీరు సంవత్సరానికి ఇచ్చారు అమ్మఒడి లేదా రెండు నెలలకి ఇచ్చారు మేము గెలిచిన వెంటమ్మడి పింఛన్ మీరు పింఛన్ పెంచడానికి వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదవ టైం తీసుకున్నారు కానీ మా నాయకుడు పెంచిన ఇన్కమ్ అడి పిలిచిన వెంటనే నెల లోపలనే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచిన చేశాడు అది మాకుండి చిత్తశుద్ధి మా పార్టీ గుండే చిత్తశుద్ధి అది మా నాయకుడి చిత్తశుద్ధి అది మీలాగా అబద్ధాలు చెప్పి మేము చేయలేదు మా నాయకులు మేము చెప్పిన పథకాలకు మేము చెప్పిన హామీలను నెరవేర్చే విధంగా ఎన్డీఏ కూటమి కంపల్సరీ ప్రజలకు న్యాయం చేస్తుంది అభివృద్ధి పథకంపై పైపు నడిపి నడిపిస్తుంది రాష్ట్రాన్ని అలానే ఆలగడ్డ నియోజకవర్గంలో కూడా అభివృద్ధిని ఆకాంక్షిస్తూ మా ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు అయితేనేమి అలానే సీఎం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి గ్రామ పంచాయతీలకు మున్సిపాలిటీలకు తగిన నిధులు కూడా విడుదల చేశారు మేము మా నిధుల అభివృద్ధి కోసం పాటుపడి అందరితో కష్టపడి పనిచేస్తాము అలానే ప్రజలు కూడా మేము అభివృద్ధిని నడిపి చూపిస్తాం తప్ప ఆ వాస్తవాలు మాట్లాడే విధానం మాకు తెలియదు దయచేసి అందరూ కూడా ప్రజలు గుర్తుంచుకోవాల్సి కోరుతున్నాను సిందో ఆయన జనాలు మర్చిపోయారండి ఏదో మీడియా ముందు తిక్క తిక్క బాగుకుంటా ఏదో నీది నిజాయితీ ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే అర్థం కానీ ఎవరో ఎన్నో డాబాగాడా నలుగురు కొట్టుకుంటే పంతొమ్మిది మంది మీద అక్రమ కేసు పెట్టించి నువ్వు సంవత్సరాల సంవత్సరాల పిల్లలు పిల్లలు నిలిచబెట్టి జైల్లో కూర్చొని అంత ఇబ్బంది పెట్టి నువ్వు ఇప్పుడు ఏదేదో తిక్కదిగ్గా మాట్లాడుకుంటావు నువ్వు ఇసుక గురించి మాట్లాడుతున్నావు నీ వారు వాళ్ళు నీ టిప్పర్లు అక్రమంగా డంపు చేసుకొని ఊర్లోకి అక్రమ వదులుతుంటే సీట్ చేసినారు నువ్వు అక్రమంగా చేసి ఇసుక నువ్వు పొద్దు ఎమ్మెల్యే గారిని విమర్శించి అక్కు నీ ముందే నువ్వేంది నీ అర్హత ఏంది ఏదో పిచ్చి లేచిందని చెప్పి తిక్క కానీ చూసుకుంటా కాబట్టి నీ అర్హతను గుర్తుపెట్టుకొని ఎవరైందని నిన్ను వద్దనుకుంటున్నారు జనాలే వద్దనుకున్నారు మర్చిపోయినారు నిన్ను సంవత్సరం సంవత్సరం జైలు ఉండారు నీ వల్ల అందరు మర్చిపోయినారు అనుకుంటున్నావే మనం ఇప్పటి నీకు ఎందుకు విలువది అవన్నీ గుర్తుపెట్టుకొని నీ మర్యాదను కాపాడుకుంటే మంచిది ఆయనకి ఎటువంటి కేడర్ లేదు ఏ పార్టీ తెలియదు నేను వైసీపీని ఫోటో దిగి పెడతారు తప్ప అటువంటి వాళ్ళు ఇచ్చే కౌంటర్కు మేము ఒక హోదా కలిగే నాయకులు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ ప్రజాప్రతిక పనిచేసిన వాళ్ళం కాబట్టి చెప్తున్నాము దయచేసి ఏదైనా నిందారోపణలు వద్దు ఆరోపణలు ఏదన్నా ఉంటే ప్రత్యేకంగా నువ్వు తీసుకుని వచ్చి పలానా వ్యక్తి నుంచి పలానా వ్యక్తికి నష్టం జరిగింది పలానా వ్యక్తి ఈ విధంగా చేశారని చెప్పి చెప్పగలిగితే చెప్పు తప్ప ఏదో నేను పేపర్లో ఫోజు కోసమో పేపర్లో నేను పబ్లిసిటీ కోసమో నేను ఉంటే కింద సరిపోతుందని నీకు హోదా లేదు మా మాజీ మంత్రి ప్రజెంట్ ఎమ్మెల్యే మా మేడం గారిని విమర్శించేంత స్థాయి నీకు లేదు నువ్వు విమర్శలకు పేపర్లకు పబ్లిసిటీ కాదు భూమా కుటుంబాన్ని విమర్శించేంత స్థాయి అలగడ నాయకులకు అభివృద్ధి ఎంతేందో చేసి చూపించినటువంటి కుటుంబం భూమా కుటుంబం అటువంటి భూమా కుటుంబాన్ని విమర్శిస్తున్నావు అంటే భూమా కేడర్గా కానీ భూమా కార్యకర్తలు కానీ నీ గురించి చాలా బాధపడతా ఉన్నారు ఎవరో నువ్వు షిఫ్ట్ రాసిస్తే గమ్ములలో దీని అది తెచ్చిగా చదివి పోజుల కోసం వద్దు ఆసుపత్రి అభివృద్ధి గురించి మాట్లాడారు నిన్న మొన్న మా ఎమ్మెల్యే గారు అయితేనేవి మా వాళ్ళతో అభివృద్ధి చర్చించి అధికారులతో మాట్లాడి మా ఎమ్మెల్యే ఉమా అఖిలప్రియ గారు మీకు నాని బాబు గారు యాభై పడకల ఆసుపత్రి గురించి మాట్లాడుతూ ఉన్నారు అక్కడ అభివృద్ధి నిలిచిపోయింటే దానికి మళ్ళీ డెబ్బై ఐదు రోజుల్లోనే మేడం ఇంట్రెస్ట్ తీసుకొని ఆసుపత్రి అభివృద్ధి కమిటీ పెట్టి అక్కడ వర్క్కి వెళ్ళడం జరుగుతుంది అన్ని పరిశీలన చేశారు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వెళ్ళి చేస్తారు మీరు ఎంతసేపు ఆలగడ్డ ఆసుపత్రి ఆలగడ్డ ఆసుపత్రి అంటున్నారు మన తాలూకాలో పిఎస్సి సెంటర్లు మిగతా ఏడు తాలూకా ఏడు కాన్స్టెన్షన్ ఏడు మండలాలకు కాన్స్టెన్షన్లలో ఉన్నాయి దాని గురించి లే అక్కడ ఒక్కొక్క ఆసుపత్రికి పిఎస్సి సెంటర్కు ఆరు పడకల ఆసుపత్రులు శాంక్షన్ చేసినారు మా మేడం గారు ఇరవై మూడవ తేదీ కాంట్రాక్టుగా నేను అగ్రిమెంట్ కావడం జరిగింది దానికి మనం వర్క్ కూడా చాగల్మారి ఆసుపత్రి చూసి రమ్మని అని చెప్పి కిషోర్ రెడ్డి గారు బలంగా చెప్పడం జరిగింది ఆ చాగల్మారిలో వారం రోజులైంది అక్కడ వర్క్ జరుగుతూ ఉంది మేము ముందర ప్రత్యేకంగా చెప్తా ఉన్నాం మీరు చూసి రండి చూడకుండా నిందలేయద్దు వర్క్ జరుగుతూ ఉందా లేదా ఆర్డర్స్ ఏమున్నాయి ప్రొసీడింగ్స్ ఏమున్నాయి చెప్పండి ఇరవై మూడో తేదీ వర్క్ పెట్టాం ఒక్కొక్క ఆసుపత్రికి ఆరు బెడ్లు అంటే ఆలగడ్డ తాలూకాలో నలభై ఎనిమిది బెడ్లు ఎక్స్ట్రా తెచ్చారు ఒక మహిళా ఎమ్మెల్యే మహిళా ఎమ్మెల్యే గురించి మా తా మహిళాకి బాధల గురించి ఆసుపత్రిలో మహిళలు పడే ఇబ్బందుల గురించి గర్భిణీ స్వీర గురించి ఇంకోటి ఇంకోటి తెలుసు వాళ్ళకు ఆ విషయంగా మన కాన్షియన్స్లు ఏడు వచ్చాయి చాగల్మారి అహోబిలం ఆలమూరు రుద్రవారం సిరివెల్ల మండలం ఎర్రగుంట్ల దొన్నిపాడ్ కొత్తపల్లె ఏడు ఆసుపత్రుల గురించి కూడా మేడం ముఖ్యమంత్రి గారి దృష్టికి వెళ్ళి ఒక్కొక్క ఆసుపత్రికి ఆరు పడకలు శాంక్షన్ చేయడం జరిగింది ఇరవై మూడో తేదీ కూడా ఆసుపత్రిలో వర్కులు జరుగుతూ ఉన్నాయి మీరు అది చూడండి మాట్లాడకూడదు అభివృద్ధి కోరుకోవడంలో ఆయకట్ల రోడ్లకు కానీ గ్రామాలకు కానీ ఏదైనా కార్వలకు కూడా ప్రపోజల్స్ పంపించడం జరిగింది దాని నుండి త్వరలో అభివృద్ధి కోరుకున్న కుటుంబం ఏదంటే భూమా కుటుంబం ఆలగడ్డలో మీరు తెలుసుకోండి అక్కడ మల్యాభంలో నుంచి గ్రావెల్ రోడ్డు కూడా మీరు మధ్యంతరంగా నిలిచిపోయిన రోడ్డు మీ కాంట్రాక్టర్లతో కప్పుడు తెలుపడి మీరు కమిషన్ ఆలోచనపై చేయించకుంటే మధ్యన నిలబడిపోయిన రోడ్డు అహోబిలంలోనైతే అక్కడైతే నేను అభివృద్ధి చేస్తూ ఉన్నారు అహోబిలం దేవస్థానాన్ని ఆదర్శంగా తీసుకొని డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మా మేడం గారు ఉన్నారు అక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు కూడా సహకారంతో చేస్తా ఉన్నారు అనవసరంగా మీరు నిందలేసే ఆరోపణలు వద్దు ఏదైనా ఉంటే పలానా వ్యక్తి నష్టపోయిన వ్యక్తిని ముందర తీసుకు రండి చేయించండి ఏదో అక్కడ డబ్బులు తీసుకున్నారు ఇక్కడ డబ్బులు తీసుకున్నారని ఆలోచన వద్దు ఆ ఇచ్చిన వ్యక్తి ఫలానా వ్యక్తి నేను ఫలానా వ్యక్తికి ఇచ్చాను అని పేరుతో సహా చెప్పించగలిగే ధైర్యం దొమ్మ ఉన్నప్పుడు నువ్వు ఓపెన్ ఛాలెంజ్కి రాండి ఓపెన్ గా పలానా వ్యక్తి చెప్పారని చెప్పండి చికెన్ అంగళ్ళ దగ్గర మాట్లాడుతున్నారు చికెన్ అంగళ్ళ గురించి మాట్లాడేటప్పుడు కోట చికెన్ అంగళ్ళు మొత్తం ఆళ్ళగడ్డకు సంబంధించినటువంటి వ్యాపారస్తులు ఉన్నారు అందరూ నా బంధువుతో ఉన్నారు నా బంధువుల దగ్గరికి వెళ్ళి ఏరే కానీ ఎవరే కానీ చికెన్ గురించి డబ్బులు అడగలే నువ్వు తప్పుడు ప్రచారం చేయాల్సిన అవసరం లేదు నీకు ఓపెన్ గంట ఏ అంగడి దగ్గరికి వెళ్ళి నేను నిరూపిస్తాం మీరు ఇంకొకటి శిల్పాలు వ్యాపారాలు అంటారు మేము అక్కడ శిల్పాల దగ్గర నేను నాలుగు సంవత్సరాల నుంచి ఒప్పు చేసుకుంటా ఉన్నాను నేను లీజు కాంట్రాక్ట్ తీసుకుంటాను గతంలో ఎవరు మాకేం డబ్బులు అడగలేదు ఇప్పుడు అడగడం లేదు అడగని నిందే ఆరోపణలు వేయడం అవసరం లేదు వాళ్ళగడలు అది జరిగాయి ఇవి జరిగాయి చిల్లర జరిగాయి అనేవి వాళ్ళు ఆలోచన లేకుండా చిల్లర రాజకీయాలు మార్పుకొని బహిరంగంగా ఏదైనా ఓపెన్ ఛాలెంజ్ రాండి ఓపెన్గా వ్యక్తులను పిలుచుకొని రాని నష్టపోయిన వ్యక్తులు ఏదన్నా ఉంటే అవబిల్లాన్ని ఆదర్శంగా చేయాలనే ఉద్దేశంతో సంత మార్కెట్ గేల్ టూ వేలంటారు మున్సిపాలిటీ తీర్మానం కావాలండి వైసీపీ మాకున్నది ముగ్గురు టీడీపీ మెంబర్సు ముగ్గురు మెంబర్ వల్ల మున్సిపాలిటీ తీర్మానం లేదు మేము ఎలా రద్దు చేయగలుగుతాము మీరు వైసీపీలో ఉండి కౌన్సిలర్లు మీటింగ్కు రాకుండా మీరు కౌన్సిలర్ తీర్మానం ఇస్తే మున్సిపాలిటీ రద్దు టోల్ గేట్లు తీసేస్తామా అనేది మున్సిపల్ కమిషనర్ గారి దృష్టికి వెళ్ళి తీసుకొని వెళ్ళి చేయాలనే ఉద్దేశంతో మా మేడం గారు ఉన్నప్పుడు మీరు సహకరించకుండా మీ కౌన్సిలర్లను మీటింగ్ పంపించకుండా మీరు ఇంట్లో పెట్టుకొని ముగ్గురు కౌన్సిలర్ లీలతో మేము కూడా పోరాడుతూ ఉన్నాము ఎట్టవైనా మున్సి మున్సిపాలిటీలో నుంచి దానికి ఏం చేయాలి హామీ ఇచ్చిన ప్రతి హామీని ప్రజలకు నెరవేర్చుకోవాల్సిన బాధ్యత మా ఎమ్మెల్యే గారి మీద ఉంది అది మీరు చెప్పాల్సిన అవసరం లేదు మీరు ఏం చేయాలని ప్రజల్లో మీరు ఎందుకు బుద్ధి తెచ్చారు ప్రజలు మిమ్మల్ని ముందు కూడగొట్టారు మీరు ఎందుకు పోయాలనేది మీ కార్యకర్తను కూర్చొని మాట్లాడుకోండి అంతే తప్ప మీరు పబ్లిసిటీ కోసం పేపర్ల కోసమే దయచేసి లాంటివి వద్దు మీరు కూడా ఏం మేము మాకు మంచి సలహాలు సూచనలు ఇవ్వండి ఏం చేయాలనేది మీకు ఏదైనా పథకాలు కావాలంటే చెప్పండి ప్రభుత్వం నుంచి సేకరించి ఇస్తాం మేము కూడా ప్రతి పథకాన్ని లబ్ధి పొందడానికి మీకు కూడా బాధ్యత లబ్ధి పొందండి తప్ప నిందావకులను నిరాశనలు వద్దని చెప్పి కోరుకుంటూ పత్రికా అందరి సమక్షంలో వాళ్ళకు తగిన వంటి ఆలోచనతో ఉంటారని వెలుగుతూ మీరందరి అందరి సహకారంతో ఆలగడ్ అభివృద్ధిని వాళ్ళం కాబట్టి మీ అందరు కలిసి మాట్లాడుతున్నాం